నేను లోకాశల్లో పడిపోయి బైబిల్ చదవడం మానేశాను. అలా మానేసిన క్రమంలో నాకు రెండు వేల పదిహేడవ సంవత్సరము జూలై మాసంలో హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం అంటే మామూలుగా వచ్చింది కాదు. ఒక మనిషికి డెబ్బై లేక ఎనభై సార్లు కొట్టుకుంటే నార్మల్ అంటారు. అప్పుడు వచ్చిన నా గుండె స్పీడు వేగం ఎంత అంటే రెండు వందల నలభై నాలుగు పర్ మినిట్, రెండు వందల నలభై నాలుగు హార్ట్ బీట్ వచ్చింది. మరి ఇంత స్పీడ్ వచ్చినప్పుడు డాక్టర్లు ఏమన్నారంటే, ఎక్కడ నరాలు అక్కడ చిట్లిపోతాయంట, ఏ క్షణమున ఏమి జరుగుతుందో తెలియదు, మనుషులు కోమాస్థితిలోకి వెళ్ళిపోవచ్చు, ఏమైనా జరగవచ్చు అని డాక్టర్లు ధృవీకరించారు. వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఒక ఇంజెక్షన్ ఇచ్చి నాకు నార్మల్ చేశారు. హాస్పిటల్లో ఉన్న తర్వాత డాక్టర్ గారు ఏమన్నారంటే, ఇది ప్రాబ్లం ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు, ఏ క్షణమైనా ప్రమాదానికి దారి తీయవచ్చు, దీనికి మీరు ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పేసి కర్నూలు పట్టణానికి రెఫర్ చేశారు. అయితే అప్పుడు నేను డాక్టర్ గారిని అడిగాను, డాక్టర్ గారు మీరు ఆపరేషన్ చేస్తే నాకేమన్నా గ్యారంటీ ఇస్తారా అని అడిగాను. అది మేము చెప్పలేమండి, గ్యారంటీ అంటే ఎలా ఇవ్వగలము, మా ప్రయత్నం అయితే మేము చేస్తాము అన్నారు డాక్టర్ గారు. అయితే నేను అన్నాను, ఆపరేషన్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే కదా, మీరైతే గ్యారంటీ ఇవ్వలేరు. అయితే మీరు నాకు ఆపరేషన్ చేయవద్దు, నేను ఆపరేషన్ చేపించుకోను అని చెప్పేసి అక్కడి నుండి నేను తిరిగి నా పట్టణానికి వచ్చేసాను. దేవా, నేను ఆపరేషన్ చేపించుకోవాలా వద్దా అని చెప్పేసి ప్రార్థన చేశాను. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే ఒక వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు, నీవు ఊరుగా ఉండుము, నేను నీకు సహాయం చేసేదను అన్నాడు. అప్పటి నుండి నేను ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు, బ్రతుకుతే దేవుని పని చేస్తాను. ఇలా బ్రతుకుతున్న క్రమంలో నాకు ఐదేండ్లు పూర్తిగా గడిచిపోయాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మాసంలో నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. అయితే రెండు వేల పదిహేడులో హార్ట్ ప్రాబ్లం ఏ విధంగా వచ్చిందో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మాసంలో